Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. వేటగాని ఉరిలో నుండి మము విడిపించుము, నాశనకరమైన తెగులు రాకుండా మము కాపాడుము. వేటగాని ఉరిలో నుండి మము విడిపించుము, నాశనకరమైన తెగులు రాకుండా మము కాపాడుము. మా దినములను లెక్కించుటకు, మా దినములను లెక్కించుటకు నీ ప్రేమతో మాకు నేర్పించుము, నీ ప్రేమతో మాకు నేర్పించుము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. మా దేవుడైన యెహోవా కరుణ మాపై నుండునుగాక, మా చేతి పని మాకు స్థిరపరచుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 91వ కీర్తన 14వ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. ప్రభునందు ప్రియ సహోదర సహోదరి, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 91వ కీర్తన దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మేవారికి, అనగా ప్రేమించేవారికి భద్రతను వివరించేటువంటి కీర్తన.
ఆధ్యాత్మిక, శారీరక ప్రమాదాల సమయంలో మనం ఆయన కాపుదలపై ఆధారపడాలని, దేవుడే మన ఆశ్రయమని ఈ కీర్తన చెబుతూ ఉంది. ఈ కీర్తనలో దేవుని ప్రేమించే వారికి ఆయన ఇచ్చే భరోసా వాగ్దానాలు చాలా ఉన్నాయి. నేను ఎత్తి చూపేటువంటి ఏడు వాగ్దానాల్ని చదువుతాను, దయచేసి ఆలకించండి. 1, వేటగాని ఉరి నుండి తప్పిస్తానని. 2, నాశనకరమైన తెగులు రాకుండా రక్షిస్తానని. 3, ఆయన రెక్కలతో నిన్ను కప్పుతానని. 4, రాత్రివేళ కలుగు భయము, పగటివేళ ఎగురు బాణము నుండి నిన్ను కాపాడుతానని. 5, ఏ తెగులు ఏ రోగము నిన్ను ఏమి చేయవని. 6, నీ ప్రక్క 1000 మంది, కుడి ప్రక్క 10,000 మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదని. 7, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని. అద్భుత రీతిగా తన బిడ్డలకు ఇచ్చే వాగ్దానాలు పట్టికను చూస్తే ఆయనే మన ఆశ్రయం కదా, ఆయనే మన కోట కదా, ఆయనే మన దుర్గము కదా, ఆయన చాటునే మనం నివసిస్తున్నాం కదా. ఇంత గొప్ప దేవుడు ఈ లోకంలో మనకుండగా మనకు భయమేలా, దిగులేలా? ఆయన్ని ప్రేమిస్తే దేవుడు మనల్ని అన్ని ఇడుముల నుంచి, అన్ని కష్టాల నుంచి తప్పిస్తాడు. ఆయన వాగ్దానం అది. ఈ వాగ్దానాన్ని మనం నమ్ముతూ నిశ్చింతగా విశ్వాసులంగా ఈ లోకంలో సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. నీవు మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చుకున్నావు. నీ చాటున మాకు నివాసం ఇస్తున్నావు. నీవు మా కోటగా ఉన్నావు తండ్రి. మాకు వచ్చేటువంటి ప్రతి అపాయం నుంచి తప్పించే దేవుడవని నీ లేఖనాల ద్వారా మాకు వివరించి మాకు మీరు నెమ్మదినిచ్చినందుకే వందనాలు ప్రభువా. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఎలాంటి తెగులు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు రాకుండా కాపాడి మమ్మల్ని నడిపించుమని, నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.